పాలు ఇవా అయితే?
ఇప్పుడు పాలు పెద్ద పెళ్లి చేసుకుని పెళ్ళాము నువ్వు ఊరు సాకేది మనము వేరే వాళ్ళ.
అట్లానా? కావాలా?
ఎన్ని ఎన్ని పిల్లలు కావాలన్నా?
మాకు రెండు కావాలా.
యాభై రెండు నువ్వు పట్టుకో చెప్తారు.
ఆహా, ఎంత రేట్ దిగితేలే, నువ్వు ఎంతో చెప్తే మేము తీసుకోవాలా తీసుకోకూడదు అనుకుంటామా?
నువ్వేమైనా పట్టుకుంటావా రేటు అయితే? ఒకటా పదకొండు వందలు నీకు ఒకటి పదకొండు వందలు. ఇది అటు చుట్టూ ఏమంటే డిమాండ్ డబ్బులు వాపిస్తా మనకి అమడాలు వస్తుంది.
పోతా పెట్టా. ఇది పాలు ఇస్తుందా?
ఇప్పుడు
ఆ, ఇప్పుడు
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
పెద్ద అయితే ఎట్లానైనా పెద్ద అయితే ఇప్పుడు ఇచ్చిందా?
మాకు పాలు ఇచ్చేది కావాలనా?
ఇప్పుడు ఇప్పుడు ఇచ్చే పాలు పిల్లలు అంటే పది పన్నెండు వేలు పెట్టాలి ఆడుంటా లేవు అంత లెక్క. పదకొండు
నూట యాభై రూపాయలు ఇస్తాము, ఇచ్చేయి.
రాపన్నా నాలేదు పని
నా నూట యాభై నూట యాభై ఇస్తాము.
కాదా?
ఆ,
సిగరెట్ అయితే కూడా ఇస్తారు. మేక పిల్లలన్నా అదే పోసేది కదా.
ఒక యాభై కేలు అన్నా పడుతుందా?
మజాక్ చేస్తున్నావు?
కేలో
నువ్వు మంచిగా ఆయన మంచి ఆయన మరి ఎంత ఉన్నాడు? డబల్ ఉన్నాడు. నువ్వు గిట్టబాటు అయిపోయా ఏనా గిట్టపోను అన్న చెప్పినట్లేనా?
ఆ, అన్న చెప్పినట్టు చెప్పునా?
పదకొండు ఊళ్ళో తీస్తాను పిల్ల.
పాలు ఇవ అయితే?
ఇప్పుడు పాలు పెద్ద అయితే ఇస్తాయి.
పెద్ద అయితేనా పాలు ఇచ్చేది?
పెద్ద అయితే ఒక లీటర్ కూడా ఇవ్వు.
అర్ధ లీటర్ కూడా ఇవా? ఒక లీటర్ కూడా ఇవా? పాల ప్యాకెట్
బిజినెస్ బొక్కలేక మేం చేస్తుంటే మధ్యలో ఈడో
మనకట్టుకోవాలి
కాదు, పాల ప్యాకెట్ మనం పాలు తాపితే పాల ప్యాకెట్ ఇవా?
అరే కాదు, పెళ్లి చేసుకుంటే పెళ్ళాము నువ్వు ఊరు సాకేది మనము వేరే వాళ్ళ.
అట్లానా?
ఇది నువ్వు తీసుకుని నువ్వు సాకు, నేనంటే నీకు అయిపోయి డబ్బులు ఇప్పించేస్తా అన్న.
ప- ప- కాదు, నువ్వు చెప్పిన రేటే ఇస్తాము. యాభై ప్యాకెట్లు తీసి పాల ప్యాకెట్లు
ఏమొచ్చు అంతా నీకు కానీ మనకు కానీ గిట్ట పోనీ నీకు
చూడనబ్బా,
స్వామి, గిట్ట పోయి స్వామి చూడు లెక్కదా
చూడనా, నూట యాభై రూపాయలు ఇస్తా. ఏ పక్కకి వెళ్ళిపోతావు?
ఏందా నీకా నాకే నాకైనా తిక్కబట్టలే నాకు నాకు నీతో బాగున్నావనా?
సరే, నువ్వు చెప్పిన రేటే ఇస్తామునా?
అక్కడ చూడు ఇంక మాట్లాడుకో ఇంకేందన్నా.
ఆ, నువ్వు చెప్పిన రేటే ఇస్తాము. ఏమంటే పాలు వచ్చేటివి చేయదు నాకు.
ఇప్పుడు రావు పన్నెండు వేలు అయితే ఇక్కడ పాలు వచ్చేది చేస్తా.
ఎంత ఇస్తే?
పన్నెండు వేలు వేస్తే మేక పాలు వచ్చేది వస్తుంది.
పన్నెండు వేలు ఇస్తే పాలు వచ్చేటివి చేస్తావా? కాదు, దాంట్లోకి రావాలా?
పోయే స్వామి ఇంకే ఏమన్నా ఏది తలకాయ నింపుకుంటా ఏం పోనా గిట్టదు.
నూట యాభై ఇస్తా పోనా? నూట యాభై నూట యాభై.
పిలిచినాము గిట్ట దానికి అయిపోయా.
మళ్ళీ వాళ్ళు పిలిచివి?
తప్ప పిలిచింది తీసుకోండి అన్నాము.
ఆ, గమ్మన పోయి వాళ్ళు పిలిచినావు?
పిలిచి తప్ప ఇంక పిలిచాం పప్ప, ఇంక పిలిచాం పోయే స్వామి పొరపాటు అయిపోయింది పో.
ఆ, యాడ పిలిచివి? సరే సరే, టిఫిన్ తినాల వంద రూపాయలు.
మా దాని లేదప్ప,
టిఫిన్ తిన
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావు.
మా దాని లేదు స్వామి.
ఈయన
ఏం నీ అయిపోయింది నువ్వు?
వంది టిఫిన్ తినాలా?
మాకే లేదు నీకే ఇచ్చింది చెప్పనుకో.
మళ్ళీ వాళ్ళు పిలిచివి?
సంత ఇది తీసుకుంటారు పిలుస్తాను
సరేలే, నువ్వు మంచోనివే. ఏంలే, మేము ఇట్లా పోతున్నామా, పొద్దు నుంచి ఏం తినలే.
నేనేం చేస్తున్నా పోతే మా తాను లేదు, మేము పిల్లలు అమ్ముకు వచ్చినాము, మా తాను లేదు తమ్ముడు.
వంద రూపాయలు ఈయన వద్దులే, దోశ తీపిద్దు.
నీ బొందరా, నీ బొంద.
దోశ లేదు పదబో ఏంది నీ తలకాయ
ఒక దోశ చాలులేనా?
నా పోయే స్వామి. పద్దెనిమిది ఏళ్ళు నీకు ఏం మెంటల్ ఏమైనా పట్టింది మీరే
కామెడీ వీడియోలేనా?
కామెడీ పెట్టి ఇంకేదైనా పెట్టు. కామెడీ పెట్టా కొడుతావేమో నువ్వేమన్నా.